శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు వేమన పద్యములో వేదాంతానికి సంబంధించినటువంటి విషయాలను పరుషమును ఇనుమును సోకి బంగారమైనట్లుగా, కర్పూరమును అగ్ని సోకి ఏమీ లేని స్థితికి చేరినట్లుగా, పుష్పము యందు పరిమళము అబ్బినట్లుగా ముక్తి మానవునికి అబ్బుతుంది గురువు చేరిన వారికి అని పరోక్షంగా చెప్తున్నాడు. పద్యం ఏమిటి అంటే, పరుష మినుమును సోకి బంగారమైనట్లు కర్పూరంబు జ్యోతి కలసినట్లు పుష్పమందు తావి పొసగినట్లగు ముక్తి ఇషదా విరామ వినురవేమ. పరుషము అంటే ఈ యొక్క ద్రవ పదార్థం. పురాణాలు పరిశీలించితే ఇవి పరుషం అనేటువంటిది ఈశ్వరుడి దగ్గర ఉంటుందని మీ వేమారెడ్డి తాతగారు శ్రీశైలంలో ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఆ పరుషవేది, పరుషమన్నా పరుషవేది అన్నా స్పర్శవేది అన్నా ఒకటి, ఈ పేర్లన్నీ. దీని గుణము ఇనుమును బంగారు చేసేటువంటి గుణము. వేమారెడ్డి ఇప్పుడు ఈ పద్యములు రాసినటువంటి తాతగారు శ్రీశైలము మల్లికార్జున స్వామిని పూజించి తపస్సు చేసి పరుషవేదిని పొందినట్లుగా మనకు రెడ్డి రాజుల వంశంలో తెలుస్తుంది. పరుషము స్వర్ణం చేసే గుణము పరుషవేదునికి ఉంది. అదే ఇక్కడ చెప్తాను. పరుషమినుము సోకి బంగారమైనట్లు. ఏ విధముగా గురువు అనే పరుషవేదిని శిష్యుడనేటువంటి జీవుడు ఇనుము సోకితే అది బంగారము పరిపూర్ణమైనట్లుగా. బంగారం అంటే పరిపూర్ణమని మనం తెలుసుకోవాలి, ఊహించుకోవాలి.
గురువును గొలుసు వెనుక గురువు తానవురా అంటాడు వేమన గారి. కప్పురంబు జ్యోతి కలసినట్లు, కర్పూరమునే శిష్యుడు గురువు అనే అగ్నిని తాకినప్పుడు ఇద్దరు గురు శిష్య ద్వయం నాస్తి ఉపదేశం కథం భవేత్, పరిపూర్ణ స్థితిని పొందుతాడు. ఈ రెండు ఉండవు, గురు శిష్యులు ఇద్దరు ఉండరు, అగ్ని ఉండదు, కర్పూరం ఉండదు. శిష్యుని యొక్క అజ్ఞానమును హరింపజేసి గురువు లేకుండా పోతాడు, శిష్యుడు లేకుండా పోతాడు. గురు శిష్యులని ఎరుక లేకుండా ఉండే స్థితి, ఎరుక లేనిదే పరిపూర్ణ. ఆ విధముగా ఇంకొక ఉపమానం చెప్తున్నాడు. ఉపమానాలు చెప్పేదానికి పూర్వము కాళిదాసు, రెండోది వేమన, మూడోది కృష్ణప్రభు. వీరు ఉపమానం లేనిది ఏ విషయం సామాన్యంగా చెప్పరు. మూడో ఉపమానం ఏమిటంటే పుష్పమందు తావి పొసగినట్లు అగుముక్తి. పుష్పము అంటే మన పూలు, పద్మం. ఏమి ఆ పుష్పంలో ఉంటాయి? తావి పరిమళం, వాసన లేని పువ్వు బుధవర్గముగాని పురంబు భక్తి విశ్వాసము లేని భార్య గుణవంతుడుగాని కొడుకు అని ఈ ఉన్నా కూడా ఉపయోగం లేదంటాడు పెమ్మయ్య సింగధీమని. తగు పుత్రుడు పుట్టక ముక్తి రాదయా అంట. అట్లా పుష్పం ఉంది అంటే దాని పరిమళం ఉంటుంది. పరిమళం లేని పుష్పం ఏం పుష్పం అది? ఆ పుష్పములో పరిమళం ఏ విధంగా ఉందో అట్లా మానవుడు గురువును చేరి నేననే అహంకారం అనేటువంటి ఎరుక అనే భ్రమను విడిచినప్పుడు ముక్తి. ముక్తి అంటే విడుదల. విడుదల అంటే జనన మరణ ప్రవాహం నుండి గడ్డన పడడం, సంసారాబ్ధిని దాటించుట, సంసారం అనే సముద్రాన్ని దాటడం, సంసారం అనే జనన మరణ ప్రవాహాన్ని నుండి విడుదల కావడమే ముక్తి అని మంచి ఉపమానముల చేత చెప్తున్నాడు. ఈ పరుషము ఇనుము అనేటువంటిది నారాయణ శతకంలో కూడా చెప్తారు.
ఎక్కడ అంటే, ఎంత పాపాత్ముడైనా నిన్ను దలచి కృతకృత్యుడౌను పుడమి, నింత పరుసము సోకిన లోకంబు హేమమౌ నారాయణ. వాడు ఎంత దుర్మార్గుడైనా పూర్వము గురువు దగ్గర చేరినట్టయితే పవిత్రుడవుతాడు. వెలగని కొవ్వొత్తి వెలిగే కొవ్వొత్తిని ఆనుకున్నప్పుడు అది వెలిగినట్లుగా విష్ణువు లేక గురువు అనే పరుషవేదిని స్పర్శవేదిని సోకినప్పుడు ఈ శిష్యుడు నరుడు పవిత్రుడవుతాడు అని. ఈ ఉపమానం కృష్ణప్రభు కూడా వాడినాడు. ఏ కందార్థంలో అంటే, విని మీరి విధిద్దుండని సభా విజ్ఞాపనలో విని మీరి విధిద్దుండని పనిబడి ప్రార్థించనేలా పరుషమునిను మిట్లనునే స్వర్ణము జయమని తనకై తానౌను సన్నిధానమందుంటే తెలుపుడి అనుమానమిందుంటే మనవి చేసునే పాలిమ్మని లేదా తల్లికి తనకై తానిచ్చును దయచేసి తా సన్నిధానమందుంటే అని ఈ పరశువేది గురించి నారాయణ శతకంలోను కృష్ణప్రభు తన కందార్థదులను తెలియజేశాడు. అదే వేమన తన పద్యంలో చేస్తున్నాడు. ఉప్పు కర్పూరంబు అనేది అది కర్పూరంబు జ్యోతి కలిసినట్లు దృష్టాంత మెరుకకేదని ఎరులు యోష్టము గదలించగానే కలనుచున్ దాష్టాంతమడుగబోదకు స్పష్టముగా కర్పూరమును దీపమును చూపబోయి అన్నట్లుగా కర్పూర దీప కలికవత్ అని అంటారు పెద్దలు. ఆ విధంగా ఈ మంచి వేదాంత సంబంధమైనటువంటి ఉపమానములు.